అరే తీగ వచ్చేస్తుందిరా.
అమ్మ జింక్ వేసి చూడు, ఎందుకు రావు చూడు స్ట్రైట్గా.
ఇంకా బోల్డ్ అని టిప్స్ ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి
అన్ని టిప్స్ ఏమి ఉండవండి, మీరు స్కిప్ చేసుకోవచ్చు. పూత కూడా వస్తుంది మమ్మీ, ముదిరిపోయింది కొత్తిమీర.
ఏం కాదు మా, ఇంక ఇప్పుడు ఎన్నెన్ని లోపాలు చెప్తాడో ఏమో. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మనము చక్కగా మిద్దె తోటలో కొన్ని హార్వెస్ట్ చేసుకోవాల్సినవి ఉన్నాయి, అలాగే కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అవన్నీ చేసేసుకుందాము. నేను Sunitha, welcome to the Telugu housewife. అయితే వీడియో చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇన్ని రోజుల నుంచి నేను మిమ్మల్ని అడగలేదు. మన వీడియోస్ చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు, అసలు సజెషన్స్లోకి రావట్లేదు అని చెప్పి. ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్ అనేది ఏమంటారు, ఎక్కువ షార్ట్స్ని ప్రమోట్ చేస్తుంది. మనకి ఇది అసలు సజెషన్స్లోకి వెళ్ళట్లేదంట. అంటే చూసి వీడియో లైక్ చేస్తే కనుక అప్పుడు మీకు ఒక 2-3 రోజులు ఆ వీడియోని కంటిన్యూస్గా చూసి లైక్ చేస్తే, అంటే మనకు ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని అది మీకు సజెషన్స్లోకి రావడమే కాకుండా వేరే వాళ్ళ దానిలో కూడా వెళ్తుంది అనమాట. అంటే ఆ యూట్యూబ్ అల్గారిథం అనేది మనకి ఏది చూస్తున్నామో అది రిఫర్ చేస్తుంది అనమాట, ప్రమోట్ చేస్తుంది అనమాట.
ప్రమోట్ చేస్తుంది.
మనకి ఈ మధ్య ఎక్కువ షార్ట్స్ చూస్తున్నాం కనుక ఇంకా వాటికి సంబంధించినవే వస్తున్నాయి. ఇలాంటి మన గార్డెనింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా పెద్దగా సజెషన్స్లోకి రావట్లేదు. సో ఇవి ఎక్కువ మంది గార్డెనింగ్ చేసుకోవాలి, ఎక్కువ మందికి మోటివేషన్గా ఉండాలి అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సోది చెప్పానని అనుకోమాకండి, ఇది పాలినేట్ అవ్వలేదు, ఇలాంటివి తీసేయాలి ఎప్పటికప్పుడు.
దానికి కూడా అన్నెసరీగా ఎనర్జీ పంపిస్తూనే ఉంటుంది మొక్క.
ఇవాళ వీడియోగ్రాఫర్ దేవహర్ష అండి. అయితే దేవహర్షాన్ని అడిగి తెలుసుకుందాము
నాకు తెలీదు, నన్ను కెలకద్దు.
కొన్ని టిప్స్ అయితే అడిగి తెలుసుకుందాము. అసలు వదిలేదు లేదు, తగ్గేది లేదు. టమాటాలు ఉన్నాయి, కోద్దాము. వరుసగా కోసుకుంటా వెళ్ళిపోదాం. ఏమేమి ఉన్నాయి ఏమేమి.
ఫర్టిలైజర్స్ ఇంట్లో వాడే వాళ్ళు అయితే కనుక పాలినేషన్ టైంలో ఆ టైంలో జింక్ ఒకటి,
జింక్ దేని నుంచి వస్తుంది అంటే బయో ఫెర్టిలైజర్స్లోనే తీసుకోవాలి అవి.
జింక్ అనేది జింక్ విడిగా వేయాలి మనం. ఆర్గానిక్ దొరికితే అమ్మ అవి కూడా ఇప్పుడు అంత ఫర్టిలైజర్స్లోనే ఆర్గానిక్ జింక్ అని ఉంటుంది.
అవునా, విన్నారా అండి? ఇంకా
బోరాన్ ఒకటి, అవి బాగా యూస్ఫుల్ అవుతాయి అనమాట. పాలినేషన్కి బోరాన్ చాలా ఇంపార్టెంట్ బేసిక్గా.
ఓకే, పాత జాతికి చెందిన మొక్కలు ఉన్నప్పుడు అవి కంపల్సరీ వేసుకోవాలి అంతేనా?
ఆహా, అసలు మామూలు గ్రాసెస్కైనా కానీ మనం తినే ఫుడ్లో సగం వాటికైతే పాలినేట్ అవ్వకుండా అయితే ఏది రాదు. స్వీట్ కార్న్తో సహా మొత్తం అంతా పాలినేషన్ రిక్వైర్డే కదమ్మా.
అదేలే, సెల్ఫ్ పాలినేటర్స్ ఉంటాయి కొన్ని.
సెల్ఫ్ పాలినేటెడ్ అవని, క్రాస్ పాలినేటెడ్ అవని, బేసిక్గా ఆ పాలన్ ట్యూబ్ ఏదైతే ఫామ్ అయిద్దో పాలన్ పడ్డాక దాని మీద అది స్ట్రాంగ్గా ఉంటుంది బోరాన్తో.
ఇగోండి టమాటాలు ఇలా దోరగా ఉన్నాయి కోస్తున్నాను. టమాటా పచ్చడి పెడతాను. ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నాయి అక్కడ పైన కోసినాయి, అవి కలిపి పచ్చడి పెడదాం. ఈ కర్రీ ఇరిగిపోయింది ఇప్పుడు ఇది. ఆహాహాహా. ఇంకా బోల్డని
మొక్క కర్ర కంటే స్ట్రాంగ్గా ఉంది, మొక్క కర్ర కంటే స్ట్రాంగ్గా ఉంది.
ఒక దానికి తాడు సపోర్ట్ ఉంది కదా. ఇంకా బోల్డ్ అని టిప్స్ ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి
అన్ని టిప్స్ ఏమి ఉండవండి, మీరు స్కిప్ చేసుకోవచ్చు.
ఇది దాని పని అయిపోయింది కీరా దోసకాయ. ఈ మొక్క చూసారా అండి అసలు ఎంత హెల్దీగా ఉందో. అదే మనకు పనికొచ్చే మొక్క అనుకోండి, ఇంత హెల్దీగా ఉండదు. చెప్పు దేవా నీకు అది అన్న తెలిస్తే ఏం మొక్క అనేది. మనం నార్త్లో ఉన్నప్పుడు తినేవాళ్ళం.
సాగా సరస్సు
కావాలి. ఇవన్నీ అయ్యే మొలిసినాయి మొత్తం. బెండకాయలు ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. మనకి గింజల కోసం అని ఉంచాం కదా, ఇవి ఎటు కాకుండా ఉంటే సరే ఈ సీజన్కి ఇవి ఇలా గింజల కోసం అట్టి పెడదామని కొయ్యలేదు అసలు ఒక కాయ కూడా. బాగున్నాయి అని చెప్పి ఉంచేసాను.
అసలు ఎక్కడ చూసినా టమాటాలే ఉన్నాయండి మా తోటలో. మెయిన్ అదేదో టమాటో కోసం పండిస్తూ మిగతా అన్ని పొరపాటున పక్కన పడినట్టున్నాయి.
<laughs> టమాటా స్పెషలిస్ట్.
అంజీరు ఎన్ని ఉన్నాయి మమ్మీ అసలు,
ఇది చూడండి ఇక్కడ సొరకాయ తోరణం. అన్ని ఇది రెడీ అవ్వలేదు, ఏది రెడీ అవ్వలేదు, అక్కడిది కూడా రెడీ అవ్వలేదు.
ఇంకా ఒక్కటి కూడా రెడీ అవ్వలేదు.
ఇక్కడ మనకి ఉన్నాయండి.
అమ్మా అన్ని సొరకాయలు కోసి మనకి కొంచెం పంచేసి అమ్మ అన్నొద్దు మనకి.
నువ్వు టెన్షన్ పడమాకమ్మా, అదే పని చేస్తా. కానీ ఇవి స్వీట్ లెమన్స్ ఉన్నాయి, కోద్దాము. అసలు పిల్లలు ఏం తింటారో మరి నాకు అర్థం కాదు. సొరకాయ వద్దు, బీరకాయ వద్దు.
బీరకాయ పచ్చడి తింటా. సొరకాయ హల్వా ట్రై చేస్తారు కదా, నువ్వు కూడా ట్రై చేయొచ్చుగా.
చేద్దాం. తింటావా?
నేను సొరకాయ హల్వానా వద్దు,
ఇది నీకు దీని టేస్ట్ తెలియకొద్దు అంటున్నా.
తెలిసినా వద్దు.
ఇంకా ఉన్నాయండి, కొంచెం రానిద్దాం వీటిని. ఇప్పుడు ఇవాళకి చాలు. ఇది మొక్క వన్ ఇయర్ నుంచి దేవా రెండే ఆకులతో ఉంది.
అసలు
ఇది ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత అదే ఇది కుండి మార్చాను అనమాట, అప్పుడు బాగా పెరిగింది.
ఎన్ని ఉన్నాయి చూడు, దానికి 5 ఉన్నాయి, దానికి 5 ఉన్నాయి.
కొంచెం పుదీనా హార్వెస్ట్ చేసుకుందామండి.
దేనికన్నా ఇది చెప్పక ఇప్పుడే, సీక్రెట్ అది.
<laughs> సీక్రెట్ అంటండి దేనికి అనేది.
అది మంచిగా వస్తే మీకే చూపిస్తాం అనుకోండి.
బ్రోకోలీ ఉందండి, ఇది ఓవర్ మెచ్యూర్ అయిపోయింది.
బ్రాకలీ దాన్ని ఇంకా కట్ చేసేయటమే, మళ్ళీ స్టార్టింగ్ నుంచి పండించుకోవాలి.
ఇంక ఇది తీసేయాలి యాక్చువల్గా
లేకపోతే దాన్ని అలా వదిలేస్తే సీడ్స్ వస్తాయి.
ఇందులోంచి కదా, వదిలేయం కానీ. కీరా దోసకాయ చూడండి, కొయ్యి దేవా. ఇది కూడా లడ్డూలు లడ్డూలు అయిపోయింది, నా అంతలా ఉన్నాయి.
దానికి ఏంటి అట్లా అయిపోయినాయి? ఈ పొడుగు పెరగట్లేదు మమ్మీ, ఇదే సేమ్ ప్రాబ్లం, దానికి పాలినేషన్ ప్రాబ్లమ్.
అది సేమ్ పాలినేషన్ కాదు, దోమ దోమ తెల్లదోమ.
అవును కాదు అమ్మ, జింకేసి చూడు ఎందుకు రావు చూడు స్ట్రైట్గా.
సరే జింక్ అంట తీసుకొద్దామండి. అయితే మనకి ఆర్గానిక్ది ఎక్కడ దొరుకుద్దో అడుగుదాం ఎవరన్నా ఆర్గానిక్ అమ్మే వాళ్ళ దగ్గర.
అది కూడా అదే ప్రాబ్లం. ఆ బీరకాయ కూడా చూడు అసలు ఎట్లా అయిపోయిందో దీని పైన
ఇంక ఇప్పుడు ఎన్నెన్ని లోపాలు చెప్తాడో ఏమో. పద అటు. అసలు ఈ టమాటా మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకటే మొక్క అనమాట అదంతా, కాయలు బాగా వస్తున్నాయి గుత్తులుగా. దీనికి చెప్పా కదా లాస్ట్ టైమే, ఇదనమాట.
తెలుసా మాకు. మాకు అలా పైకి ఎక్కిట్లేదమ్మా.
ఎందుకని
ఏమో ఈ హైట్ వరకే. మనం ఇప్పుడు నువ్వు ఎంత హైట్ ఉన్నావో దానికంటే కొంచెం హైట్ ఎక్కడనేస్తున్నారు అంతే. హార్వెస్ట్ చేసేది హ్యాండ్తో కదా వాళ్ళు.
తర్వాత ఏం చేస్తా, అదే అందవని.
టొమాటోస్కి ఇంకా అందవన్నీ కాదు, అంటే అంతలోనే 2 సార్లు హార్వెస్ట్ చేస్తారు అనుకుంటా అంతే వాళ్ళు. ఇంకా సీజన్ అయిపోయిన తర్వాత మొక్కను చంపేస్తారు ఏంటో వాళ్ళు.
తర్వాత ఇక్కడ అయితే వంకాయలు ఉన్నాయండి, కోద్దాము.
ఏఫిడ్స్ కమ్మ చేమలు వచ్చేది, మీలీ బగ్స్ కాదు.
ఎఫిడ్స్ వస్తున్నాయి, ఇగో ఎఫిడ్స్.
ఏఫిడ్స్ అంటే పేలు, పేను, బంక పేను, బంక పేను అంటావు చూడు నువ్వు, అది aphids.
This one
ఏఫిడ్స్కి చీమలు వస్తాయి ఎందుకో చెప్పు చెప్పు.
అది తినడానికి వస్తాయి వాటిని.
ఏం తినడానికి చీమలు?
అది ఇంకో ప్లేస్ క్యారీ చేయడానికి వస్తాయి, ఇంకో ప్లేస్ క్యారీ చేస్తాయి.
చీమలు ఎప్పుడు ఏఫిడ్స్ తినవు కాదు. ఏఫిడ్స్ దాని నుంచి సాప్ సక్ చేస్తాయి కదా, అది కొంచెం షుగరీ సిక్రీషన్ సిక్రీట్ చేస్తుంది. అదే నువ్వు అందుకనే బంక బంక అంటున్నావు చూడు. అది బేసిక్గా ఏంటంటే ట్రీ సాప్ అంటే లైక్ మొక్క సాప్, ఆ స్వీట్నెస్కి వస్తుందని చెప్పి చీమలు వస్తాయి.
ఓకే నువ్వే. అరే తీగ వచ్చేస్తుందిరా. అయ్యో దేవహర్ష, తీగ తెంపేసావు చూసావా?
ఏం కాదులేమ్మా, చల్తా
చల్తా హై క్యా చల్తా హై, మరతా హై.
సబ్ చల్తా.
ఇది మన జంబో వంకాయ కొంచెం ముదిరింది కానీ పచ్చడికి బాగానే ఉంటుందని కోసేస్తున్నాను. ఎందుకు విత్తనాలకి అక్కడ నేల మీద మొక్కలో ఒకటి వదిలేస్తాను విత్తనాలకైతే. టమాటాలు కొన్ని పండినవి ఉన్నాయి, పచ్చి ఉన్నాయి, అన్నీ కోసేద్దాము.
దూసేద్దాము.
దూసేద్దాం కాదు కోసేద్దామే. ఇగోండి చక్కగా ఈ దోరకాయలు ఉన్నాయి కదా, ఇవి పచ్చడికి బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. అంటే మేము ముక్కలు పచ్చడి పడతాము ఇట్లా రుబ్బేయకుండా, ముక్కలు రుబ్బేయకుండా, దానికి చాలా బాగుంటాయి అవి.
ఏంటి నువ్వు టమాటో ప్రాపర్ పికిల్ పడుతున్నాను ఎలా పచ్చడి?
వద్దా?
వాటికి అవి కదా కావాలి, గ్రీన్వి కాదా?
ఆహా, కొంచెం దోరగా ఉండాలి.
అంతా ఎండిపోయినాయి అన్ని కట్ చేసి.
ఇవి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. రోజు రావాలండి తోటకి, రోజు వస్తేనే మన మిద్దె తోట కళకళలాడుతూ ఉంటుంది. లేకపోతే ఇదిగోండి ఇట్లానే ఉంటుంది. ములక్కాయలు ఉన్నాయి చక్కగా మంచిగా లడ్డులెల్లే లావైనాయి చూడండి.
ఒకటే కదా ఉంది ములక్కాయలు ఏవి?
అక్కడ కూడా ఉన్నాయి.
ఓకే అక్కడ ఉన్నాయా?
అమ్మా నన్ను అంటావు, కోయాలయ్యి నువ్వే, నాకు అందవు అయ్యి.
కత్తిరితో కట్ చేయాలి కదా. దీని మీదకి ఎక్కచ్చుగా, దీని మీదకి ఎక్కచ్చుగా.
అలాగ మాకు నువ్వు చేత్తోటి అవి చేత్తోటి అక్కడికి తుంపేయచ్చమ్మా, కత్తిర అవసరం లేదు. వాళ్ళు నా చెట్టు పని అయిపోయింది. అయ్యయ్యే
వాళ్ళ కింద నుంచి ఉంటేనే మంచి
నీకు అందుద్ది కింద నుంచి ఉంటే, అందుకే నిన్ను కొయ్యమంది.
ములగాకు నోట్లోకి వెళ్ళింది.
మంచిదే, ఆ కిందకాయ కొయ్యమాకు, అది కొయ్యమాకు.
ఇది వద్దా?
కోసే
ఇది అసలు ముదిర అయిపోయింది అది.
ముదరటం కాదులే నాన్న అది.
నాకు ఇక్కడ పట్టుకుని తెలుస్తుంది.
అదిగో ఆ తీగ రుద్దుకుని దాని పక్కది అట్లా కలర్ చేంజ్ అయ్యింది.
ఇక్కడ పట్టుకో.
సరే పట్టు. అరే ఇగోండి ములక్కాయలు అయితే నచ్చినాయి. ములక్కాయ పచ్చడి పట్టిన దేవా? నిల్వ పచ్చడి పట్టుకెళ్తావా?
నిలవ పచ్చడే కదా. పట్టుకెళ్ళరా నీ ఏడమ్మా, అన్ని పట్టుకెళ్తావు పట్టుకెళ్తావు.
సరే ఉండప్పుడు తింది కానీ ములక్కాయ పచ్చడి పడదాం. ముదురుకాయలే కావాలి పచ్చడికి, చక్క సరిపడా ఉన్నాయి. మీరు కూడా చూడాలి అంటే పచ్చడి కామెంట్స్లో చెప్పండి, మీకు చూపిస్తాను.
నిలవ పచ్చడి ఎలా పట్టాలి?
ఇగోండి చిక్కుడుకాయలు ఉన్నాయి, కోద్దాము. ఇవైతే అసలు పాదు నిండా పువ్వు ఉంటుంది చూసారా, అప్పుడు ఆర్కిడ్స్ లాగా అనిపిస్తాయి నాకైతే, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇగో ఇక్కడ ఉన్నాయిగా పువ్వులు.
అంటే ఇట్లా గెలగెల వస్తాయి నాన్న మొత్తం.
తెలుసమ్మా మాకు బీన్స్ కూడా అట్లనే వస్తాయమ్మా.
అయితే ఏం చెప్పదలుచుకున్నానంటే బీరకాయలండి, బీరకాయ సొరకాయ ఇంకా ఇప్పుడు కూడా పెట్టుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను ఈ పాదులన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. అంటే వేరే ప్లేస్లో పెట్టేసి అవి పెరుగుతూ ఉంటాయి, ఈ లోపల ఈ ఒకటో అర కాస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకో 10-15 రోజులు పోయి ఇంకొక 20 రోజులు పోయిన తర్వాత పెట్టే కంటే ఇప్పుడు కరెక్ట్గా పెట్టే ఏదన్నా ఇంకా మనకి పాదులు సరిగ్గా లేవు అని అనుకుంటే కనుక పెట్టేసుకోండి. బీరా, సొర, కాకర ఇలాంటివన్నీ కూడా మళ్ళీ పెట్టుకోవచ్చు. టొమాటో త్రూఅవుట్ the year కాస్తున్నాయి నాకైతే. నాకు ఇందాక దేవ్ అంటున్నాడు కదా ఏంటి మా అన్ని టమాటాలు ఉన్నాయని, ఎందుకుంటాయి అంటే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇవి పడి మొలుస్తూ ఉంటాయి అనమాట గార్డెన్లో ఎక్కడో చోట. అవి తీసి నేను ఖాళీ కుండీల్లో ఇట్లా పెట్టేస్తూ ఉంటా, వెళ్తా వస్తా. అవి
బేసిక్గా టొమాటోస్ వింటర్లో కూడా ఏమి ఇబ్బంది ఉండదు యూజువల్గా.
మనకు వింటర్లో బాగా కాస్తాయి.
అంటే ఇక్కడ వింటర్ అంటే ఎంత వింటర్ అమ్మా,
అదే మనకి ఇప్పుడు ఇక్కడ వాతావరణానికి సరిపడా.
ట్రాపికల్ వింటర్ బాగుంటుంది టొమాటోస్కి. మాకంతే కదా.
ఇదిగోండి వంకాయ నేలలోనే బాగా కాస్తాయని అన్నాం కానీ మనకు మధ్య తోటలో కూడా ఇలాగే వస్తాయి, మనం వేసే ఎరువులను బట్టి ఉంటుంది.
ఇంకోటి దాక్కుని ఉంది అక్కడ.
ఈ కీరా అయితే తీసేద్దామండి ఇంకెందుకంటే దీని ద్వారా నాకు వేరే వాటికి కూడా పెస్ట్ స్ప్రెడ్ అవుతుంది అనిపిస్తుంది. ఇది కీరా తీసేద్దాము. ఇంకొకసారి మనం ఆర్గానిక్ ఇది కడుతున్నాం కనుక మళ్ళీ ఇంకొకసారి ఇంకొక 10 రోజులు అయిపోయింది నేను స్ప్రే చేసి, మళ్ళీ ఇమీడియట్గా ఇప్పుడు స్ప్రే చేసుకుంటే ఇంకా కంట్రోల్ అయిపోతుందండి. చాలా మట్టుకి దారిలోకి వచ్చిందని అనిపిస్తుంది.
ఇదిగో ఇట్లా మొక్కలు వస్తూ ఉంటాయండి, ఎక్కడో చోట మొలుస్తూ ఉంటాయి. ఇవి తీసి నేను ఎక్కడ కుండీలో ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. అలా అని చెప్పి టమాటో ఆల్రెడీ కాసే మొక్కలోనే మళ్ళీ టమాటో పెట్టకండి, వేరే దాంట్లో పెట్టండి. అప్పుడు మనకి పంట మార్పిడి ఉంటే మంచిగా వస్తుంది అనమాట ఇల్లు. దానికి టెక్నికల్గా ఇదిగోండి మన ముసుగు వంకాయ.
క్రాప్ రొటేషన్.
దేవన్ను దీనికి పేరు పెడితే ఏమని పెడతావు?
ట్రింజల్.
ట్రింజలా? అదేంటి టమాటో లాగుందనా?
టమాటో లాగా ఉంది కాబట్టి.
ఓకే, ట్రింజల్. ట్రింజల్కి వస్తున్నాను ఇప్పుడు నేను.
ఏ చిన్న పేర్లు పెట్టద్దండి, నోటుకొచ్చిన పేరు పెట్టేస్తే పాపం దానికి ఉన్న పేరు ఫీల్ అవుతారమ్మా.
ఫీల్ అవుతుంది అంటావా? భలే ఉంటాయండి ఇవైతే మట్టుకి.
దీన్ని ఏం చేస్తావు?
పచ్చడిగానే కూరగానే చేసుకోవచ్చు,
గుత్తి వంకాయ కూర అంత చేయొచ్చా?
చేయొచ్చు. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసేస్తున్నాము. కొన్ని ఎండినవి ఉన్నాయి, అవి కోసేసుకుంటే విత్తనాలకు ఉంటాయి. ఇదిగోండి మన కొత్తిమీర, జంబో కొత్తిమీర. ఇది ఎప్పుడో ఒకటి గింజ అన్న పడి మొలిసిందో ఏమో తెలీదు, ఇంత లావు అయితే అయిపోయింది, పెద్దగా పెరిగిపోయింది.
మొత్తాన్ని పీకేస్తున్నావు ఏంటి?
తీయట్లేదు, మొత్తం తీయట్లేదు. దానికి చుట్టుపక్కల ఉన్నదంతా తీసేసి కోసేసుకుని దాన్ని మొదలు ఒకసారి ట్రిమ్ చేద్దాం, మళ్ళీ వస్తుంది మంచిగా.
దూసేసుకొని
ఎందుకంటే ఇలా ఒకటే సింగిల్ దగ్గర ఉన్న దగ్గర అండి మనము కట్ చేసుకుంటే బాగా వస్తుంది, ప్లస్ బలంగా పెరుగుతాయి, ఈజీ.
హార్వెస్ట్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. హార్వెస్ట్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఒక్క మొక్కకి ఎంత కొత్తిమీర వస్తుందో చూడండి.
అట్లానే కాదు మమ్మీ, నీకు రూట్స్కి వెళ్ళి పీకాలి మిగతా అయితే.
వాటిని బాగు చేసుకోవటం కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇది మనం ఇక్కడ దాకా కట్ చేసేసుకోవచ్చు. అదనమాట సంగతి బేసిక్గా. ఇదంతా వాడుకోవచ్చు. ఈ కాడలు కూడా అస్సలు పడేయొద్దండి.
వాడతాము
ఈ కాడలు కూడా టమాటా రసం అవి పెట్టుకుంటాం కదా, అందులో వేసేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది.
సూప్లోకి బాగుంటుంది, సూప్లో కూడా సూప్ సూప్.
సూప్లో కూడా వేసుకోవచ్చు యాక్చువల్లీ, కాకపోతే ఆ ఫ్లేవర్ ఇష్టం ఉన్నవాళ్ళు, నాకు సూప్లోకి ఇష్టం ఉండదు టమాటా రసం.
నీకు అసలు కొత్తిమీర నచ్చదుగా మమ్మీ.
ఇప్పుడు తింటున్నాగా అదొకప్పుడు. ఇదిగోండి ఒక్క మొక్కకు వచ్చింది ఇంత. ఇదిగోండి వంకాయలు ఉన్నాయి ఇక్కడ మనకి కింద కోసుకుందాం. ఇవి కూడా గబగబా తొందరగానే చేస్తానులేండి, హార్వెస్ట్ లేట్ అయిపోయింది ఇప్పటికే. అంటే మీకు బోల్డెన్ టిప్స్ వచ్చినాయి చూసారా అండి.
ఏంటి పమ్మ?
ఇందాక దేవా చెప్పింది ఫాలో అవ్వండి. ఆర్గానిక్గా అక్కడ ఎక్కడైనా దొరికితే కనుక జింక్ అవి వేయండి. ఇదిగోండి ఈ మొక్కకు వచ్చినాయి. ఇది విత్తనానికి వదిలేసేద్దాము, మా బాగా హెల్దీగా ఉంది ఒకటి అయితే విత్తనానికి వదిలేద్దాము. ఇక్కడ కూడా అండి కొంచెం వంగ మొక్కలకైనా దేనికైనా ఇలాంటివి ఆకులు అవి ఏమన్నా ఉంటే కనుక తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు, మరీ బుషీగా ఉండేటట్టు ఉంచుకోవద్దు.
ప్లాంట్ హెల్త్ మీద ఫోకస్.
ఇదిగోండి టొమాటో
ఇంకా ప్లాంట్ హెల్త్ మంచిగా ఉంటే వాటికి ఫంగల్ డిసీజెస్ రావు, బ్యాక్టీరియల్ డిసీజెస్ రావు, పెస్ట్ పట్టదు అన్నట్టు.
అంటే మనం తీసుకునే పాటింగ్ మిక్స్ అంటే
పాటింగ్ మిక్స్ అని కాదు, పద్దాక ఫర్టిలైజర్ వేస్తూనే ఉండాలి. ఇంకా ప్రతి స్టేజ్కి ఒక్కొక్క మొక్కకి
ఓకే వేస్తే అప్పుడు పెస్టిసైడ్ వాడే పని ఉండదు, అంతేనా?
అంతే. అది కాన్సెప్ట్, ఇంకా ప్రూఫ్ రాలేదు, వర్కింగ్ ప్రూఫ్.
ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. ఇవన్నీ నేను నెమ్మదిగా కోసుకుంటాను, మరియు వీడియో లెంత్ అయిపోతుంది. అదండి మరి ఈరోజు హార్వెస్ట్. ములక్కాయలు, పాలకూర, కొత్తిమీర, టమాటాలు, పుదీనా, బ్రోకోలీ, బీరకాయ, కీరదోసకాయ, వంకాయ, పచ్చిమిర్చి, లెమన్, చిక్కుడుకాయ, కాకరకాయ, అలాగే విత్
టీచర్ గారిలాగా మీకు అందరికి నేర్పిస్తుంది.
కూరగాయలు గంప తెచ్చిందండి.
కూరగాయలు గంప తెచ్చానంట. నానమ్మ మనవరాళ్ళు జోకులు వేస్తున్నారు నా మీద. మరి ఈరోజు హార్వెస్ట్ అదండి. మీకేమనిపించింది? చెప్పాను కదా ఇందాకే, ఇవన్నీ చూసి వేరే వాళ్ళు కూడా మొక్కలు పెంచుకోవడానికి ఇన్స్పిరేషన్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేసే ఓపిక లేకపోయినా లైక్ చేయడం మర్చిపోకండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇలా కూరగాయలు అందరూ పండించుకోవాలని ఆశిస్తూ మీ సునీత.